ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ తొమ్మిది మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేనవ వచనం. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవనిని వెదకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయినయెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పాను. వ్యాఖ్యానాంశం: ఎవరిని వెదకుచున్నావు? వ్యాఖ్యానాంశం: ఎవరిని వెదకుచున్నావు? వ్యాఖ్యానం: ఆదివారమున సమాధి వద్దకు వచ్చిన మొదటి వ్యక్తి మగ్దలేనేకు చెందిన మరియా. ఆమె హృదయం కోరుకునేది ఒక్కటే, అది తన ప్రభువునే. ప్రభువును కోల్పోయి ఎంతో దుఃఖముతో ఉన్న ఆమె హృదయానికి రాయి తొలగిపోయిండటం, ప్రభు శరీరం కనిపించకపోవటం ఎంత వేదన బాధ కలిగించాయో చెప్పలేం. సమాధి ఖాళీగా ఉందని పేతురు యోహానులకు తెలియజెప్పగా మోగబోయిన వారు ఇంటికి వెళ్ళిపోయారు. అయితే ఆమె ఒంటరిగా అక్కడ ఉండిపోయింది. ఆమె ఖాళీగా తిరిగి వెళ్ళలేకపోయింది. ఎందుకంటే ఆమెకు తన ప్రభువు కావాలి. ఆమె ఏడుస్తూ వంగి సమాధిలోకి చూసింది. ఆమె చూసిన దృశ్యం అద్భుతమైనది. తెల్లని వస్త్రాలు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు తలను ఉంచిన చోట ఒకరు, పాదాలు ఉంచిన చోట మరొకరు కూర్చొని ఉన్నారు. మనలో చాలామంది బహుశా అటువంటి దృశ్యాన్ని చూచి ఎంతో ప్రభావితులై అనేక ప్రశ్నలకు లోనయ్యేవారమే. కానీ మరియా అలా కాదు. ఆమె ఏడుస్తూ ఉంది. ఎందుకు? ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి అని అనుకుంటూ ఉంది. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదమూడవ వచనం చదవండి. మరియ దృష్టి అంతా ఒక్కదాని మీదే ఉంది. ఆమె ఆలోచనలు, భావనలన్నీ ఒకదాని గురించే కొనసాగుతున్నాయి. అది ఆమె ప్రభువును గురించే. ఆమెకు ఆయనే సర్వస్వం. ఆమె భావనలన్నిటి గురి ఆయనే. ప్రభువు లేకుండా ఎటువంటి దేవదూతల దర్శనం గాని, గొప్ప ప్రత్యక్షతలు గాని ఆమెకు పట్టవు. ఆమె వెనక నిలబడిన వ్యక్తిని చూచి తోటమాలి అనుకొని తన ఏకైక కోరికను మళ్లీ చెప్పింది, అయ్యా, ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము అని. తన ప్రభువును చూడాలనే ప్రగాఢమైన కోరిక మానవ అంచనాలకు మించిన సమాధానం ఆమెకు అనుగ్రహించింది. దానితో పాటుగా అనేక ఆశీర్వాదాలు కూడా దొరికాయి. పునరుత్థానుడైన ప్రభువును చూచిన మొట్టమొదటి వ్యక్తి మరియా.
శిష్యులకు తెలుపుమని ఒక విశేషమైన సందేశం కూడా ఆమెకి ఇవ్వబడింది. అయితే ఆమెకు తన ప్రభువును పొందటం కంటే గొప్ప సంగతి మరేదీ లేదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తుతో ఈ నిరంతర వ్యక్తిగతమైన సంబంధం కలిగి ఉండటం కంటే గొప్ప కోరిక, అది ఎంత విలువైనదైనా సరే, ఏదీ ఉండకుండా ఉండుగాక. అటువంటి హృదయవాంఛను ఆయన తీరుస్తాడు. దాని వలన ఆయనలో నిజమైన ఆనందము, సమాధానము, సంతృప్తి పొందుతాం. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్. శుభములతో వందనాలు.